దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ కూడా మరొకసారి ఆ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, సేవకులారా, ఎలా ఉన్నారు? దేవుని మహాకృపను బట్టి మీరు, మీ కుటుంబాలు, మీ సంఘాలు క్షేమంగా ఉన్నాయా? దేవుని కృపలో, దేవుని యొక్క దయలో అనుదినము ఆశీర్వదించబడుతున్నారా? మీరు అలా ఆశీర్వదించబడాలని, మీ కుటుంబాలు, మీ సంఘాలు అభివృద్ధి అవ్వాలని, దేవుని కృప మీపై మెండుగా ఉండాలని మేము అనుదినము మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మరి అలాగనే ఈరోజు దేవుని మహాకృపను బట్టి మరొక అంశంలోనికి మనం వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మీరు మీ బైబిల్ గ్రంథాలు తెరిచి మీ వాక్యాలను ఒకసారి పరిశోధన చేస్తూ వాక్యాన్ని వినాలని ప్రభుపేట మీకు మరొకసారి ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయమందు మరి దేవుని యొక్క వాక్యంలో నుంచి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు మన అంశం ఏంటంటే కుటుంబం అంతా కలిసి ప్రార్థన గడుపుట. కుటుంబం అంతా కలిసి ప్రార్థనలో గడపటం. ఈరోజు మరి దేవుని యొక్క వాక్యంలో నుంచి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుదాం. యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుదాం. అక్కడ రాయబడినటువంటి మాటను మీ బైబిల్ గ్రంథం తెరిచి చూసినట్లయితే, యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని ఎడల మీరు ఎవరిని సేవించుదురో మీరెవరిని సేవింపగోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదమనెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కాలంలో యెహోషువ నాయకత్వంలో మరి మోషే ఇశ్రాయేలు ప్రజలను యెహోషువకు అప్పగించినప్పుడు యెహోషువ ఇశ్రాయేలు ప్రజలను నడిచి నడిపించేవాడు. అలా నడిపిస్తున్నటువంటి సమయంలో మరి వారు అమోరీయుల దేశం నుండి, మోయాబు దేశం నుండి, ఐగుప్తు దేశం నుండి వారు మరి వచ్చినప్పుడు అవతల తమ పితరులైనటువంటి వారు వారు ఆచరించినటువంటి ఆచారాలు లేదా వారు ఆరాధిస్తున్నటువంటి ఆరాధనలు, మరి ఇతర అన్య దేవతలను ఆరాధించిన విధానాన్ని చూసి తట్టుకోలేని పరిస్థితి అయింది. అందుకని వారితో ముఖాముఖిగా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మీరు నది అద్దన మీ పితరులు ఆరాధించినటువంటి దేవునిని, ఆ దేవతలను మీరు ఆరాధిస్తున్నారు, మరి ఇంకా ఇతర దేవతలను పూజిస్తున్నారు నాకు తెలియదు, కానీ నేనును నా ఇంటి వారును మరి దేవునిని ఆరాధిస్తాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట మన జీవితాల్లో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు సంఘాల వారుగా ఎలా ఉన్నాయి?
మన కుటుంబాలు ఎలా ఉన్నాయి? మన సంఘంలో మన కుటుంబంతో కలిసి దేవునిని ఆరాధిస్తున్నామా? మన కుటుంబంలో దేవునిని ఆరాధిస్తున్నామా? కుటుంబం అంతా కలిసి దేవునిని స్తుతిస్తున్నామా? దేవునిని ఆరాధిస్తున్నామా అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలని ప్రభు యొక్క వాక్యం మనకి హెచ్చరిక చేస్తూ ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. కనుక ఏమంటున్నామంటే ఈరోజు మరి మనము దేవునిని ఆరాధిస్తున్నటువంటి మనము ఏ స్థితిలో ఉన్నాము అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే మరి కొన్ని కొన్ని సంఘాలలో మరి చూస్తే చాలా మంది స్త్రీలే కనబడతారు, పురుషులు మాత్రం అతి తక్కువ మంది కనబడుతూ ఉంటారు. మరి ఏమిటి ఆ వింత అంటే పురుషులు, స్త్రీలు, పిల్లలు అందరూ కలిసి దేవుని ఆరాధించాలని మరి యెహోషువ భక్తుడు చెప్తున్నటువంటి మాట, నేనును నా ఇంటి వారును. ఈరోజు ఒక సూటి ప్రశ్న నీకు వేస్తున్నాను. నీవు నీ కుటుంబము కలిసి మరి ఇంటికాడ గృహ కూడికలో మరి గృహ కూడిక చేస్తున్నావా? మీరు కలిసి దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నారా? మీరు కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్నారా? కలిసి ఒక పది నిమిషాలైనా మీ కుటుంబంలో మరి ఏకీభించి ప్రార్థన చేస్తున్నారా? మరి యెహోషువ అంటున్నాడు, నేనును నా ఇంటి వారితో సహా కలిసి దేవుణ్ణి ఆరాధిస్తామని. ఈ రోజుల్లో మరి కుటుంబం అంతా కలిసి దేవుణ్ణి ఆరాధించడం అనేది చాలా అరుదుగా ఎక్కడో చూస్తున్న ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకు అలా జరుగుతుందంటే వారిలో ఐక్యత లేక, లేకుంటే వారు ఏకీభించక, లేక ఒకళ్ళకు ఒకళ్ళకు పొంతన కుదరక అనేది మనం ఆలోచన చేస్తే మరి ఎంత కష్టతరమైనటువంటి విషయమో అది ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మరి నీవు రక్షించబడి నీ కుటుంబంలో భార్య రక్షించబడి భర్త రక్షించబడకపోతే, భార్యాభర్తలు రక్షించబడి పిల్లలు రక్షించబడకపోతే ఆ కుటుంబ పరిస్థితి ఏంటండి? ఆ కుటుంబం యొక్క మరి ఆ రక్షణ సహకార సహవాసం అనేటువంటిది వారి జీవితాలలో ఎలా లభ్యమవుతుందండి వాళ్ళకి? కనుక మరి జ్ఞాపకం చేసుకోవాలండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మరి యెహోషువ మరి తన కుటుంబం అంతటిని కూడా జ్ఞాపకం చేసుకుని దేవుని దగ్గర ప్రమాణికం చేస్తున్నాడు, నేనును నా ఇంటి వారును. ఈరోజు నీవు నీ ఇంటి వారు కూడా మరి దేవునిని సేవించేటువంటి వారుగా ఉన్నామా? మీరు ఎవరిని సేవిస్తున్నావు అని, ఇదిగో నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రం సేవించు. ఈరోజు మరి యెహోషువ చేసుకున్నటువంటి వాగ్దానము, యెహోషువ తీసుకున్న నిర్ణయం, యెహోషువ కలిగి ఉన్నటువంటి ఆ యొక్క దృఢ సంకల్పము మీరు కలిగి ఉన్నారా? మీ కుటుంబం కలిగి ఉన్నదా? మీ కుటుంబం అంతా దేవుని ప్రార్థన చేస్తున్నారా?
ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అలా చేయకపోతే మరి సరైనటువంటి విశ్వాస జీవితంలో మనం నడవలేం. భార్య ఒకవైపు, భర్త ఒకవైపు, పిల్లలు ఒకవైపు ఉంటే మరి ఆ కుటుంబంలో ఐక్యత అనేది ఎక్కడ వస్తుంది? రెండోది, ఆ కుటుంబం అంతా దీవెనకరంగా మార్చబడాలంటే మరి ఆ ఐక్యత భావము కలిగి మరి ఏకీభించి మరి ఒక్క అర్ధ గంట అయినా మనం ప్రార్థన చేయకపోతే, మరి అర్ధ గంటలో దేవుని స్తుతించకపోతే, కలిసి ప్రార్థన చేయకపోతే రేపటి దినమున నీ పిల్లలు ఎదిగిన తర్వాత మరి మా ఇంట్లో ఎలాంటి పరిస్థితి ఉంది కానీ ప్రార్థన కలిసి ఎప్పుడు చేయలేదని అనుభూతిలోనికి రావాల్సి వస్తుంది. అది వచ్చినప్పుడు అది తల్లిదండ్రులుగా మనకే ఆ యొక్క శాపమును చేకూర్చుకున్న వారంగా మార్చబడతాం. కనుక యెహోషువ అంటున్నాడు, నేను దేవుని నేను ఒక్కడినే కాదు, నా కుటుంబము, నా పిల్లలు, నేను, నా కుటుంబం అంతా కలిసి దేవుని స్తుతిస్తాం. దేవుణ్ణి మన కుటుంబం అంతా కలిసి దేవుని స్తుతించాలి. మన కుటుంబం అంతా దేవునిలో ఆరాధించాలి, దేవునిలో ఎదగాలి. మనం దేవునిలో ఎదిగినప్పుడు మన కుటుంబాన్ని బట్టి ఇతర కుటుంబాలు సరిచేయబడడానికి కూడా ఒక అవకాశం లేకపోలేదు ప్రియమైన దేవుని గారు. అందుకనే మనము దేవుని పిల్లలుగా మనము సాయంత్రము పూట లేదా పండుకునే సమయంలో భోజనానికి ముందు మనము ప్రార్థన కుటుంబముగా ప్రార్థన చేయాలి. అలా కుటుంబంగా ప్రార్థన చేసిన రోజున ఆ కుటుంబంలో నెమ్మదిని దేవుడు ఇస్తాడు. అలాగనే మరి ఇంకొక వచనమును మనం చూస్తాం. అపోస్తుడైన పౌలు గారు పదో అధ్యాయంలో ప్రియ దేవుని బిడ్డలారా రాస్తున్నటువంటి ఒక మాట ఏమిటి తెలుసా? పదో అధ్యాయము రెండవ వచనములో అక్కడ మరి ఒక విషయాన్ని చూస్తాం. అక్కడ ఎవరు మనకి ఆ నిదర్శనగా ప్రార్థన, కుటుంబముగా ప్రార్థన చేసేవాళ్ళు అంటే కొర్నేలు. కొర్నేలు గురించి అక్కడ రాయబడినటువంటి మాట ఏంటంటే చూడండి, పదో అధ్యాయం రెండవ వచనం నేను చదువుతాను, మీ బైబిల్ తెరిచి చూడండి. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహు ధర్మ కార్యములు చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇతడు కూడా మరి తన కుటుంబముతో కలిసి కుటుంబముతో కలిసి దేవుని ఆరాధిస్తున్నాడు, కుటుంబముతో కలిసి దేవుని స్తుతిస్తున్నాడు. నేను అక్కడ అంటున్నాడు, ఆయన ఏమంటున్నాడంటే అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడు. మొదటగా ఇంటి వారందరితో కూడా దేవునిలో ఎదిగినటువంటి వారుగా, భయభక్తులు కలిగిన వారుగా, విశ్వాసము కలిగిన వారుగా, పరిశుద్ధత కలిగిన వారుగా, నెమ్మది కలిగినటువంటి వారుగా వారు ఉన్నట్టుగా చూస్తున్నాం మనం. నేను నా ఇంటి వారును కలిసి యెహోవాను స్తుతిస్తాం, దేవుని ప్రార్థన చేస్తామన్న యెహోషువాను గురించి మనం విన్నాం. అలాగని ఇక్కడ కొర్నేలు భక్తుడి గురించి మనం విన్నాం. ఈ కొర్నేలు భక్తుడు ఎంత భక్తి కలిగినటువంటి వాడంటే నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదమని ప్రభు యొక్క వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. అలాగనే ప్రియదేవుని బిడ్డలారా, ఆయన దాన ధర్మములు కూడా చేసినటువంటి వారిగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈరోజు మరి దాన ధర్మాలు చేస్తున్నటువంటి పరిస్థితులలో కూడా దేవునిని ఆరాధిస్తున్నాడు, దేవుని స్తుతిస్తున్నాడంటే మరి ఎంత ప్రజల మధ్య కూడా ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో అప్పు ఆ కొర్నేలు జ్ఞాపకం చేసుకోమని మరొకసారి మీకు హెచ్చరిక చేస్తుంది. అలాగనే దేవుని బిడ్డలారా, మరి ఇంకొక వ్యక్తిని మనం చూస్తాం. అపోస్తుల కార్యములు పదహారు అధ్యాయము పదిహేనవ వచనములో, అపోస్తుల కార్యములు పదహారు అధ్యాయము పదిహేనవ వచనములో మనం చూసినట్లయితే అక్కడ ఒక వ్యక్తి మనకి కనబడుతుంది. ఆమె పేరు లూదియ. ఆమె పేరు ఏం పేరండి? లూదియ. చూడండి, ఆమె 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 ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు ప్రభువునందు విశ్వాసం ఉంచిందంట. ప్రభునందు విశ్వాసం గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈమె మరి దేవునికి ఇష్టమైనటువంటి వారుగా ఉన్నట్టుగా, ఈమె దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించినటువంటి వారుగా మనం చూస్తూ ఉంటాం. ఈమె పేరు మరి లూదియ. ఈ లూదియ అనబడినటువంటి ఈమె మరి విశ్వాసములో చాలా విలువైనటువంటిగా, ప్రేమ కలిగినదిగా, మంచి నమ్మకం కలిగినటువంటిదిగా మనము చూస్తూ ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. అలాగనే మరి ఆమె తూత పట్టణస్థురాలైనప్పటికీ ఆమె మరి ఏదారంగి పొడిని అమ్ముకుంటూ విశ్వాస జీవితంలో జీవించేటువంటి వారు. పౌలు చెప్పినటువంటి వాక్యాన్ని బట్టి ఆమె హృదయం తెరవబడింది. హృదయం తెరవబడిన తర్వాత ఆమె మరి వారిని పిలుస్తుంది వాళ్ళ ఇంటికి, అయ్యా నేను విశ్వాసము గలదానని మీకు అనిపిస్తే మా ఇంటికి వచ్చి మా ఇంటి వారు మీరు ఇచ్చిన ఆతిథ్యమును స్వీకరించమని ప్రభు ప్రభు యొక్క ప్రేమను బట్టి వారిని పిలుస్తుందిగా చూస్తున్నాం. ఆమె కూడా తన ఇంటి వారితో కలిసి విశ్వాసంగా ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విశ్వాస జీవితము మన జీవితాల్లో ఉందా, మన కుటుంబాల్లో ఉందా, మన యొక్క వ్యక్తిగతంగా మనం ఎలా ఉన్నాం అనేది మనల్ని మనం ప్రశ్న చేసుకోవాలని ప్రభు యొక్క వాక్యం మనకి సెలవిస్తూ ఉంది ప్రియమైన దేవుని ద్వారా. మరి అదే మరి అపోస్తల కార్యములో పదహారు అధ్యాయము ముప్పై ఒకటో వచనం, ముప్పై వచనం, ముప్పై ఒకటో వచనం కనుక మనం చూసినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఏమని రాయబడి ఉందంటే చూడండి, వారిని వెలుపలకు తీసుకొచ్చినప్పుడు అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి చేయవలనని ఆ అనెను. అందుకు వారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పెను. ప్రియమైన దేవునిలారా, ఇక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు. మొదటిగా మనం చూస్తే యెహోషువ తన ఇంటి వారితో కలిసి దేవుని ప్రార్థన చేస్తున్నామని చెప్పాడు. అలాగే ప్రార్థన చేస్తామని చెప్పి నమ్మకంగా ఆయన విశ్వాసంగా వాగ్దానం చేసి మాట్లాడినట్టుగా చూస్తున్నాం. రెండవదిగా చూస్తే కొర్నేలు మరి భక్తిపరుడై ఉండి విశ్వాసముతో తన కుటుంబంతో కలిసి మరి ప్రార్థన చేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. మూడవదిగా చూస్తే మరి ఇక్కడ లూదియ అనబడినటువంటి స్త్రీ బాప్తిసం పొందిన తర్వాత ఆమె విశ్వాసంగా ఉండి కుటుంబంతో కలిసి ప్రార్థనకు కూర్చున్నట్టుగా, మరి ప్రార్థనకు కూర్చుని మరి అక్కడ ఉన్నటువంటి పౌలుని బర్నబాను వారిని పిలుచుకుని మరి ఇంటికి రండి అని, నేను విశ్వాసం గలదాని నన్ను అనిపి అనిపిస్తే మరి మా ఇంటికి రండి అని చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఏమిటి ఆ విషయాలు ఇక్కడ చూస్తే మరి ఈ వ్యక్తి ఎవరు అంటే ప్రియమైన దేవునిలారా, సరసాల నాయకుడు. సరసాల నాయకుడు అలనాడు అపోస్తలుని పౌలు గారిని బర్నబాను మరి సరసాలలో వేసినప్పుడు సంఘంగా ఏకంగా ఏకరీతిగా కలిసి ప్రార్థన చేసింది. ప్రార్థన చేసిన సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి యొక్క సంకెళ్లను తెగిపోయి సరసాల బద్దలైపోయినప్పుడు ఆ సరసాల నాయకుడు వచ్చి, అయ్యో ఇక్కడ ఉన్నటువంటి ఖైదీలందరూ పారిపోయారే, రాజు నన్ను చూసి చంపేస్తాడు, నేనేం చేయనని తన కత్తి తీసుకుని తను ప్రాణహాని చేసుకోబోయేసరికి మరి పౌలు గారు అంటాడు, అయ్యా నువ్వు ఏ హాని చేసుకోవద్దు, మేము ఇక్కడే ఉన్నాం, ఎవరు కూడా మరి తప్పుకుని పారిపోలేదు అని చెప్పేసి ఆయనతో మంచి మాట చెప్పినప్పుడు అక్కడ ఆయన మాటను బట్టి వారి యొక్క హృదయంలో మంచి మనస్సు కలిగింది. ఏమిటా మనసు అంటే, అయ్యా నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలి అని అపోస్తులైన పౌలు గారిని బర్నబాను అడిగినట్టుగా చూస్తాం. వారు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా ఏమీ లేదు, నువ్వేమీ చేయవలసిన అవసరం లేదు, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తునందు నీవు విశ్వాసం ఉంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షించబడతారని చెప్పాను. ప్రియమైన దేవుళ్ళారా, వాక్యం ఉంటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, మరి నీవును నీ ఇంటి వారును యేసు ప్రభునందు ఆ లక్ష్యముంచారా? యేసు ప్రభు యందు ఆ రక్షణను మీరు పొందుకున్నారా? యేసు క్రీస్తు యొక్క మరి రక్షణ నీకు కావాలంటే విశ్వాసంతో నువ్వు దేవుని దగ్గరికి వస్తున్నావా? విశ్వాసం ఉంచావా? విశ్వాసం ఉంచినట్లయితే ఆ రక్షణ నీకు దొరుకుతుంది. కాబట్టి ఇక్కడ మరి సరసాల నాయకుడు మరి అంగీకరించి తన కుటుంబానికి దగ్గరికి తీసుకెళ్తున్నట్టుగా చూస్తున్నాం. చూడండి, ఇంకేమంటున్నారంటే ఆ అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదని చెరసాల నాయకులతో చెప్పినప్పుడు ఆయన లేచి ఆ నీ కుటుంబముతో కలిసి ఆయన రక్షణలోనికి వెళ్ళినట్టుగా మనము చూస్తూ ఉన్నాం ప్రియమైన దేవుని వారు. కనుక ఈ రక్షణలోనికి వెళ్ళేటువంటి వారుగా, తన కుటుంబం అంతా రక్షించబడేటువంటి వారుగా ఈనాడు మరి ఏ సంఘంలో అయినా ఏ సమాజంలోనైనా క్రైస్తవ కుటుంబాలు కుటుంబాలుగా కలిసి ప్రార్థన చేస్తున్నారా? క్రైస్తవ కుటుంబాలు కుటుంబాలుగా కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్నాయా? రాత్రిపూట ఎవరికి వాళ్ళే వచ్చి ఎవరికి వాళ్ళే ఉండి ఎవరికి వాళ్ళే నిద్రించి మళ్ళా ఎవరికి వాళ్ళే లేచి వారి పనులు చేసుకుంటూ ఉన్నారా? ఒకసారి ఆలోచన చేయండి ప్రియమైన దేవుని వారు. ఇక్కడ మనము నలుగురు వ్యక్తులను చూస్తున్నాం. ముందుగా మరి యెహోషువాని చూసాం. యెహోషువ ప్రార్థనలో విశ్వాసంతో జీవించినట్టుగా చూసాం. రెండవది ఆ కొర్నేలుని చూసాం. కొర్నేలు తన ఇంటి వారితో కలిసి ప్రభుని స్తుతించినట్టుగా చూస్తున్నాం. మూడవది లూదియాని చూసాం. లూదియ విశ్వాసురాలుగా తన కుటుంబంతో కలిసి ప్రార్థనకు సిద్ధపడి సేవకులను పిలుచుకున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ నాలుగవదిగా చూస్తే ప్రియమైన బిడ్డలారా, చెరసాల నాయకుడిగా చూస్తూ ఉన్నాం. చెరసాల నాయకుడిని చూస్తున్నాం. అందుకని మనము దేవుని పిల్లలమైనటువంటి మనము వీరిని జ్ఞాపకం చేసుకుని మన కుటుంబంలో కుటుంబారాధన జరుగుతుందా? మన కుటుంబంలో విశ్వాసంగా మనం జీవిస్తున్నామా? మన కుటుంబంలో దేవునికి ప్రత్యేకంగా కూడిక ద్వారా ప్రాధాన్యత ఇస్తున్నామా? ఒకసారి మనం మనం జ్ఞాపకం చేసుకుని, ఒకవేళ ఇప్పటి వరకు మీరు వ్యక్తిగతంగా మీ కుటుంబముగా కలిసి కుటుంబ ఆరాధన, కుటుంబ ప్రార్థన మీరు చేయకపోతే దయతో మీరు కుటుంబ ప్రార్థన చేసుకోవాలని ప్రభు పేట మీకు మనం చేస్తున్నాను. చివరిగా మరి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఆ మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం కనుక చూస్తే, చివరిగా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని కనుక మనం చూస్తున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఏమని ఉంటుందంటే, ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళలోనే ప్రార్థించుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, భూమి మీద పరలోకములందు మరి ఏ తండ్రి వలన, ఏ పరిశుద్ధాత్మ వలన, ఎవరి వలన మరి కుటుంబముగా కట్టబడ్డామో ఆ కుటుంబములో ఆయన అంటున్నాడు, నా కుటుంబమును బట్టి నేను మోకాళ్ళలోని ప్రార్థన చేస్తున్నా. ఈరోజు కుటుంబముగా ఉన్నటువంటి నీవు, కుటుంబముగా పిలువబడుతున్నటువంటి నీ కుటుంబము ప్రభులో విశ్వాసంలో జీవిస్తుందా? ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకంటే వ్యక్తిగతంగా కుటుంబముగా కలిసి ప్రార్థన చేయకపోతే మనము ఏకీభించే వారము కానటువంటి వారుగా ఉంటాం. కనుక ఏకీభించేటువంటి వారుగా ఉండడానికి దేవుడు మనకు ఒక ప్రత్యేకతనిచ్చాడని జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ఇక్కడ ఏమంటున్నాడు అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఏకీభించేటువంటి విధానం నీ జీవితంలో లేకపోతే, నీ కుటుంబంలో ఐక్యత లేకపోతే, నీ కుటుంబంలో సమాధానంగా లేకపోతే, నీ కుటుంబంలో విశ్వాస జీవితంలో ఒకరికొకరు అన్యోన్యంగా జీవించకపోతే మీరు కుటుంబముగా కలిసి ప్రార్థన చేయలేరు. కుటుంబముగా కలిసి ప్రార్థన చేయకపోతే వ్యక్తిగత ప్రార్థన అనుభూతిని కూడా కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. కనుక కుటుంబ ప్రార్థన అనగానే ఇక్కడ ఈ నలుగురు వ్యక్తులను మనం చూస్తాం. ఈ నలుగురు కూడా నేనొక్కడనే అని చెప్పట్లేదు. నేనును నా ఇంటి వారును, నేనును నా కుటుంబమును, నేనును నా యొక్క పిల్లలను మరి విశ్వాసముగా ప్రార్థనలో ఉండి ప్రార్థనలో ఏకీభిస్తామని వారు చెప్తున్నారు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నీ ఇంటి వారు నీవు నీ ఇంటి వారు కలిసి దేవునిని ప్రార్థన చేస్తున్నారా? కుటుంబంగా ప్రార్థన చేస్తున్నారా? అలా కుటుంబంగా ఒకవేళ ఇప్పటి వరకు ప్రార్థన చేయకపోతే కనీసం ఇప్పటి నుంచైనా ఒకరు ఒకరు అర్థం చేసుకుని వ్యక్తిగతంగానే కాకుండా మరి ఆ సమాజముగా, ఆ సమూహముగా, కుటుంబముగా కలిసి ప్రార్థన చేసుకోవాలని ప్రభుపేట మనం చేస్తూ ఈ మాటలను నీ యొక్క దేవుని యొక్క కృపలో మరి మీకు అప్పగిస్తూ ఉన్నాను, మీకు ఈ విషయాలను బోధిస్తున్నాను. కనుక మీరు ఈ విషయాలను విని ఇప్పటి నుంచైనా మరి భోజనానికి ముందు, పండుకోవడానికి అంటే నిద్రపోవడానికి ముందు కనీసం మీరు ఒక పావు గంట, అరగంట లేదా గంట కనుక మీరు ప్రార్థన చేసుకుని, కుటుంబంగా ప్రార్థన చేసుకుని, ఒక వాక్యం చదువుకుని, ఒక పాట పాడుకుని, చిన్న ప్రార్థన చేసుకుని కలిసి మరి ఉన్నట్లయితే ఆ రోజు మీకు ప్రశాంతత, నెమ్మది, సమాధానం మీ ఇంట్లో కలుగుతుందని ప్రభు ప్రేమను బట్టి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయమందు ఈ రోజు వాక్యము ద్వారా కుటుంబముగా ఎలా మనం ప్రార్థన చేయాలి, కుటుంబంగా కలిసి ఎలాగ మనం ప్రార్థన చేయాలి, ఏకీభించి ఎలా ప్రార్థన చేస్తే ఎలాంటి ఆశీర్వాదాలు మనం చూడగలుగుతామని కొన్ని విషయాలు నేర్చుకున్నాం. ఆ నేర్చుకున్నటువంటి విషయాలు మనము మన జీవితంలో అవ అవగాహన చేసుకుంటూ, అవలోహన చేసుకుంటూ ప్రభు కొరకు జీవించేటువంటి వారుగా ఉందాం. అతి కృప, అతి ఆశీర్వాదము దేవుడు మనందరికీ దయచేయాలని కోరుకుందాం. దేవుడి వాక్యమును తన వెనుకలు దీవించి మనందరినీ ఆశీర్వదించి నడిపించునుగాక. ప్రియదేవుని బిడ్డలారా, మరి మన ఛానల్ TECGospel మరి యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తున్నారు. చాలా సంతోషం, మీ అందరికీ వందనాలు. కొంతమంది మరి వాక్యాలు విని రిప్లై ఇస్తున్నారు, మాకు బాగుంది అయ్యారు, చాలా మంచిగా వాక్యం ఉంది, మాకు కావలసినటువంటి ఆ వాక్యాలు మీరు అందిస్తున్నారు, మీకు వందనాలని మరి కొంతమంది రిటర్న్ చేస్తున్నారు, కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, చాలా సంతోషం. కొంతమంది మరి చూస్తున్నారు కానీ మరి కొంతమంది లైక్ చేయడం లేదు, కొంతమంది వింటున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. కనుక కొంతమంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మీరు చేయటం వలన ఇతరులకు ఆ యొక్క సువార్తమానం ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము మరి ఇది కూడా ప్రభు పరిచర్యలో ఒక భాగమని భావించినటువంటి వారు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి మరి ఏకీభించమని ప్రార్థన చేస్తూ మరొకసారి మీకు ఆ విషయాలు తెలియజేస్తున్నాను. దేవుడు మరి మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ సంఘాలను, మీ పిల్లలను దేవుడు బహుగా దీవించి మనందరినీ ఆశీర్వదించి నడిపించాలని మరొక వాక్య పరిచర్యలోనికి వెళ్ళడానికి ముందుగా మనందరినీ దేవుడు అంతవరకు తన కృపలో కాపాడి ఆశీర్వదించాలని ప్రభుపేట మరి తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడు మిమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక.